BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లాకోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం చంద్రశేఖరపురంలో అక్రమంగా రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి అక్రమంగా రవాణా చేస్తున్నారు అని సమాచారం రావడంతో మీడియా అక్కడికి చేరుకొని ఉన్నతాధికారులకు సమాచారం అందజేశారు. సుమారు 600 బస్తాల రేషన్ బియ్యం స్వాధీనం చేసుకున్నారు. కొడవలూరు మండలం చంద్రశేఖరపురం శివారులో శ్రీ లక్ష్మీనారాయణ రైస్ మిల్లులో 600 బస్తాల రేషన్ బియ్యం అక్రమంగా నిల్వ ఉంచినట్లు పోలీసులు గుర్తించారు. రేషన్ లబ్ధిదారుల నుండి బియ్యాన్ని కొనుగోలు చేసి నిల్వ చేసి ఆటోల ద్వారా రవాణా చేసి రీసైక్లింగ్ చేస్తున్నారని సమాచారం లభించడంతో మీడియా మిత్రులు ఉన్నతాధికారుల సహకారంతో దాడులు నిర్వహించి ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. రేషన్ బియ్యం రీసైక్లింగ్: ఈ రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి సాంబ మసూర్ బియ్యంలో కలిపి భారీ అమ్మకాలు జరుగుతున్నట్లుగా విచారణలో బయటపడింది. పట్టుబడిన బియ్యం: కొన్ని రేషన్ షాపులకు ఇచ్చిన రేషన్ బియ్యం కూడా అక్రమంగా రవాణా చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు సమాచారం లభించడంతో దాడులు నిర్వహించి 600 బస్తాల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు.
చంద్రశేఖరపురం కొడవలూరు మండలం శ్రీనివాస రైస్ మిల్లో రేషన్ బియ్యం రీసైక్లింగ్ జరుగుతుందని జాయింట్ కలెక్టర్ వారికి, అలాగే డిఎస్ఓ గారికి మరియు తహసీల్దార్ వారికి రిపోర్ట్లు వచ్చాయి. దాని ప్రకారం జాయింట్ కలెక్టర్ వారు వెళ్ళి అది చెక్ చేసి, ఇన్స్పెక్షన్ చేసి, అక్కడ ఏం జరుగుతుందో చూసి, నిజంగా ఇది రేషన్ బియ్యం అయి జరుగుతుంటే మిల్లు సీజ్ చేసి వెంబడే కేసు పెట్టమని మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. కాబట్టి దాని మీద నాతో పాటు సిఎస్డిటి ఆత్మకూరు, అట్లాగే విఆర్ఓ అందరం వచ్చున్నాము. ఇక్కడ చూడగా ఇవన్నీ రేషన్ బియ్యమే. కాబట్టి దీని మీద కేసు చేసి జాయింట్ కలెక్టర్ వారికి నివేదిక పంపిస్తాము.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.